తుంగభద్ర డ్యాంకి సంబంధించి పంతొమ్మిదవ క్రస్ట్ గేట్ నిన్న వరద ఉధృతికి ఫెయిల్ అయిపోవటం కొట్టిపోవటం వలన తుంగభద్ర రిజర్వాయర్ నుంచి సుమారుగా తొంభై వేల క్యూసిక్ వాటర్ని అనివార్యంగా కిందకి ఫ్లో అవుతా ఉన్నది దిగువకి దీనివల్ల మన రాష్ట్రంలో కొన్ని జిల్లాలకు అనంతపూర్ లాంటి జిల్లాలకు వరద ముప్పు ఏర్పడేటువంటి ప్రమాదం ఉన్నదనేది అందరికీ తెలిసినటువంటి విషయం రెండు జిల్లాలకు ఈ గేటు కొట్టుకుపోవటం అనేది నిర్వహణ లోపమని అది జగన్మోహన్ రెడ్డి గారు సైడ్ ఎఫెక్ట్ అని జగన్మోహన్ రెడ్డి గారు నిధులు సక్రమంగా కేటాయించకపోవటం వల్లనే ఈ గేట్ ఇవాళ కొట్టుకుపోయిందని మరి ఎల్లో మీడియాకు సంబంధించినటువంటి ఛానల్స్ విస్తృతంగా ప్రచారం చేస్తున్నాయి దురదృష్టవశాత్తు ఆ విషయాన్ని ప్రజలకు అర్థమయ్యే విధంగా రెండు మాటలు చెబుదామనే ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రెస్ మీట్ ని ఆహ్వానించడం జరిగింది తుంగభద్ర ప్రాజెక్ట్ అనేది ఉమ్మడి ప్రాజెక్ట్ అది అది కర్ణాటక ఆంధ్రప్రదేశ్ కొద్దిగా తెలంగాణ ఈ మూడు రాష్ట్రాలకి సంబంధించినటువంటి ఉమ్మడి ప్రాజెక్ట్ దీని నిర్వహణకి తుంగభద్ర బోర్డు ఉంటుంది కర్ణాటక మనము దానితో పాటు సిడబ్ల్యూసి సెంట్రల్ వాటర్ కమిషన్ వారు కూడా మూడు రాష్ట్రాలకి సంబంధించినటువంటి ప్రాజెక్ట్ కాబట్టి నిర్వహణలో వారు బాధ్యత తీసుకుంటారు చైర్మన్ గా వారు ఉంటారు ఇది దాని కన్స్ట్రక్షన్ దానికి సంబంధించి దానిలో ఒక గేట్ కొట్టుకుపోతే అది జగన్మోహన్ రెడ్డి గారి సైడ్ ఎఫెక్ట్ అని జగన్మోహన్ రెడ్డి గారి వాళ్ళే కొట్టుకుపోయిందని ఇలాంటి దుష్ప్రచారం చేసేటటువంటి కార్యక్రమం చేయటం చాలా దురదృష్టకరమని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను ఏది అది జరిగినా అది జగన్మోహన్ రెడ్డి గారికి అకౌంట్లో వేసేసి తప్పుకోవాలని చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం ప్రభుత్వం ఎల్లో మీడియా ప్రయత్నం చేయటం అనేది దుర్మార్గమైనటువంటి అంశం ఇదే విధంగా మరి జగన్మోహన్ రెడ్డి గారి టైంలో పులిచింతల పదహారవ గేటు కొట్టుకుపోతే వితిన్ ట్వంటీ డేస్లో దాన్ని రిపేర్ చేసేసి ఏర్పాటు చేసి నీరు కిందకు పోకోకుండా ఆపడం జరిగిందనే విషయాన్ని మర్చిపోయారు అప్పుడు కూడా చాలా రాత రాసేటటువంటి కార్యక్రమం చేశారు జగన్మోహన్ రెడ్డి గారి వాళ్ళే కొట్టుకుపోయింది అది కొత్త ప్రాజెక్టు వాస్తవానికి కాంట్రాక్టర్ లోపం వలన చంద్రబాబు నాయుడు గారికి కాంట్రాక్టర్కి మధ్యలో ఉన్నటువంటి లాలూచి వలన ఫండ్స్ విషయంలో ఆయన సక్రమంగా చేయకపోవటం వలన కొట్టుకుపోతే దాన్ని రివై చేసి దాన్ని కొట్టి దాన్ని మళ్ళీ ఏర్పాటు చేయడం జరిగింది అదే విధంగా గొల్లకమ్మ గేటు కొట్టుకుపోయింది గుళ్ళకమ్మ గేటుకు కొట్టుకుపోయినా జగన్మోహన్ రెడ్డి గారే దీని కారణం అనేటువంటి మాట మాట్లాడారు ఆ రోజున చెప్పాను నేను మంత్రిగా ఉన్నప్పుడు ఈ రోజు చెప్తున్నాను గుళ్ళకమ్మ కొట్టుకుపోవడానికి గేటు కొట్టుకుపోవడానికి చంద్రబాబు నాయుడు గారు తన హయాంలో చేసినటువంటి అలసత్వం ఎందుకు చెప్తున్నానంటే చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాలు పరిపాలించాడు కదా పోయినసారి అప్పుడు గుళ్లకమ్మకి ఫైవ్ టు సిక్స్ కోర్స్ ఖర్చు పెట్టారు దేన్ని ఖర్చు పెట్టారు తెలుసా పెయింట్ చేయడానికి విగ్రహం కట్టడానికి అక్కడ బ్యూటిఫికేషన్ కోసం సిక్స్ క్రోర్స్ డేస్ ప్యాంట్ గేట్ల కోసం ఒక కోటి కూడా ఖర్చు పెట్టాల అంటే ఎక్కడ డబ్బులు కమిషన్ వస్తే అక్కడ ఖర్చు పెట్టి గుళ్ళకమ్మ ప్రాజెక్టుని సర్వనాశనం చేసే కార్యక్రమం చేశారు అది మేము వచ్చిన తర్వాత కొట్టుకుపోయింది ఆ రోజు చేసి ఉన్నట్టయితే అద్భుతంగా ఉండేది కానీ ఈ విధంగా ఏది జరిగినా జగన్మోహన్ రెడ్డి గారి అకౌంట్లో వేయాలనేటువంటి ప్రయత్నం చేయటం చంద్రబాబు నాయుడు గారికి తగదు అని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను నిజానికి తుంగభద్ర డెబ్బై ఒక్క సంవత్సరాల పూర్వం అంటే మేము పూటక ముందు అది నిర్మాణం చేసినటువంటి ప్రాజెక్టు చాలా పత్రికల్లో వాళ్ళ పత్రికల్లోనూ రాశారు నలభై ఐదు సంవత్సరాలు వరకు అది గ్యారంటీ పీరియడ్ నలభై ఐదు సంవత్సరాలు దాటి ఇప్పుడు డెబ్బై సంవత్సరం అయింది దాని రిపేర్లు ఎప్పటికప్పుడు చేస్తూ ఉండాలి నలభై సంవత్సరాల నుంచి కూడా సక్రమంగా చేస్తూ ఉండాలి చంద్రబాబు నాయుడు గారు ఎన్ని సంవత్సరాలు పరిపాలన చేశారో మీకు తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు పరిపాలన చేస్తే జగన్మోహన్ రెడ్డి సరిగా చేయపోవటం వల్లే పోయిందనేది ఒక ఉమ్మడి ప్రాజెక్ట్ అది కర్ణాటక ఆంధ్రప్రదేశ్ తెలంగాణ తెలంగాణ స్మాల్ షేర్ ఉంది మొత్తం సిడబ్ల్యూసీ చూసుకుంటుంది ఆ నిర్వహణ వేరే ఉంటుంది ఫండ్స్ మనం కేటాయిస్తాం అయితే మనకు కూడా కొంత అజిమాయిషి ఉండే మాట వాస్తవం దీన్ని జగన్మోహన్ రెడ్డి గారి మీద నెట్టేందుకు ప్రయత్నం చేయటం చాలా దుర్మార్గం అన్యాయం దురదృష్టకరమని చెప్ చెప్పదలుచుకున్నాను ఇది ఇప్పుడు అంతే చంద్రబాబు నాయుడు గారు ఏం చేసినా జగన్మోహన్ రెడ్డి గారి వల్ల పోయింది లేదా రెడ్డి గారి వల్ల పోయింది నేను అద్భుతంగా చేస్తాను అనేటువంటి మాట మాట్లాడుతున్నారు దురదృష్టం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారిని అనేటువంటి వయసు నాకు లేదు చంద్రబాబు నాయుడు గారిని అనేంత అనుభవము నాకు లేదు ఆయన చాలా అనుభవం కలిగిన వ్యక్తిగా ప్రచారం చేసుకుంటున్నారు ఎంత దురదృష్టం అంటే పులిచిత్తల ప్రాజెక్టుకు సంబంధించి ఆయన ఒక మాట చెప్పాడు నాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది ఇప్పుడికి కూడా ఆశ్చర్యం వేస్తుంది ఏమన్నాడంటే కాఫర్ డ్యాములు లేకోకుండానే ప్రాజెక్టుని పూర్తి చేయాలని ఆలోచన మేము చేశాము అన్నాడు చంద్రబాబు నాయుడు గారు సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఒక్క సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నవాడు మళ్ళా ఇప్పుడు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఎన్నిక కాబడినవాడు కేంద్రంలో రాష్ట్రంలో పూర్తి చేయాలని ఆలోచన చేశాము అనేటువంటి మాట ఆయన అన్నాడంటే మన నిజంగా ఆయనకి ఇరిగేషన్ గురించి ప్రాజెక్టుల గురించి తెలియదని అనలేదు కానీ ఎంత అమాయకంగా మాట్లాడాడో నాకు అర్థం కాలేదు దానికి ఏదో నేను ఈ మాట అన్నందుకు రకరకాలుగా వాళ్ళు మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు నన్ను ఏమో ట్రోల్ చేసే ప్రయత్నం చేస్తున్నారు ట్రోలింగ్లకి గీలింగులకి నేనేం భయపడే వ్యక్తి కాదు ఫీల్ అయ్యేటువంటి వ్యక్తిని కూడా కాదు ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడటమే నాకు తెలిసినటువంటి సత్యం నాకు తెలిగిపోతే తెలియలేదని ఒప్పుకుంటాం తప్ప తెలిసినట్టుగా చంద్రబాబు నాయుడు నాయుడు గారి లాగా నటించడం నాకు కుదరదు ఇది వాస్తవం అని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను ఏది జరిగినా జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ పథకాలు అమలు చేయలేకపోతున్నాం ఖజానా డబ్బులు లేవు జగన్మోహన్ రెడ్డి గారు ఖజానా మొత్తం ఖాళీ చేశాడు ఇది అంత ఖజానా బాగా బ్రహ్మాండంగా ఉందనుకున్నావా నాకు అర్థం కాలే నువ్వు వాగ్దానం ఇచ్చే రోజున ఖజానా బ్రహ్మాండంగా ఉందని అనుకున్నావా జగన్మోహన్ రెడ్డి గారు ఏ కొత్త వాగ్దానం ఒకటి కూడా ఇవ్వలేదే ఎందుకు ఇవ్వలేదు హీ నోస్ ఎవ్రీథింగ్ కొత్త వాగ్దానాలు ఇస్తే చేయలేము పాత వాగ్దానాన్ని నిలబెట్టుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో ఒక్క కొత్త వాగ్దానం కూడా చేయలేదు నువ్వేమో కొత్త కొత్త వాగ్దానం చేశావు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తారన్నారు ఐదో స్వామి చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు బిర్యానీ బిర్యానీ ఇస్తానంటే బిర్యానీ కోసం ఎక్కబడితే ఉన్న పలావు పోయింది బిర్యానీ పోయింది ఆ సామెతగా ఉంది ఆ అమ్మ వడి పోయింది తల్లికి వందనము లేకుండా పోయింది ఈ సంవత్సరం నిజంగా తల్లులకు పదిహేను వేల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు రుటీన్గా వేసేవి కూడా లేకోకుండా అన్యాయంగా తల్లుల్ని మోసం చేసిన చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పాలి మీ గురించి నాకు అర్థం అద్భుతమైన వాగ్దానాలు చెప్పావు అన్ని వాగ్దానాలు నెరవేరుస్తానన్నావు సూపర్ సిక్స్ అన్నావు అవన్నీ చూస్తుంటే భయం వేస్తుంది అంటున్నాడు ఇచ్చింది ఆయనే మరి భయం ఎందుకేస్తున్నావు నాకు అర్థం కాలే ఖజానా చూస్తే ఖాళీ అంట అంటే కోటాను కోట్ల రూపాయలు ఖజానాలో ఉంటే నువ్వు పంచి పెడతావు వచ్చి ఏం చెప్పావు నువ్వు సంపద సృష్టిస్తా అన్నావు ఏది సంపద సృష్టిస్తున్నావులే అన్ని పథకాలు ఆపేసి ఆ సంపదను సృష్టిస్తున్నట్టుగా కనపడుతున్నాను కాబట్టి ప్రతిదీ కూడా నీ ఫెయిల్యూర్ని ఈ రెండున్నర రెండు మాసాల పైచీలకు నువ్వు పరిపాలనలోకి వచ్చావు అతిధి కూడా ఫెయిల్యూరు తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఎందుకు ఓటేశాంరా బాబు అని ప్రజలు పశ్చాత్తాప దశకు వచ్చినటువంటి సందర్భం ఇదని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను ఈ రోజున మరి నిన్న జరిగినటువంటి సంఘటన దురదృష్టకరమైనటువంటి సంఘటన దానివల్ల నిజంగా మరి తొంభై లక్షల క్యూసిక్ వాటర్ కిందకు ఫ్లో అవటం వల్ల మరి తుంగభద్రా డ్యాంలో ఉన్నటువంటి వాటర్ మొత్తాన్ని చాలా వరకు ఖాళీ చేయాల్సి ఉంటుంది ఎందుకంటే ఆ గేట్ను రిపేర్ చేయాలి అంటే ఈ సీజన్లో రిపేర్ చేయలేరు కాబట్టి వాటర్ లేనప్పుడు మాత్రమే రిపేర్ చేయగలుగుతారు కాబట్టి చాలా వాటర్ వృధా పరిస్థితి ఉంది అదంతా శ్రీశైలానికి వస్తుంది శ్రీశైలం నుంచి నాగారాయణ సాగర్కి వస్తే నాగారాయణ నుంచి పులిచందలు కోస్తే పులిచెంతల నుంచి సౌందర గెలిచిపోద్ది రకరకాలుగా అది వాటర్ నిలువ ఉండాల్సిన వాటర్ అంతా కూడా వేస్ట్ అయ్యేటువంటి పరిస్థితి ఉన్నమాట వాస్తవం దీనికి మన నష్టం మనకి కూడా నష్టం జరిగే మాట కూడా వాస్తవం దీనికి ఏదో జగన్మోహన్ రెడ్డి గారి సైడ్ ఎఫెక్ట్ అని జగన్మోహన్ రెడ్డి గారి మీద నెట్టేసి చేతులు దులుపుకోవాలనేటువంటి ప్రయత్నం దయచేసి చేయవద్దని ఇది ఉమ్మడి ప్రాజెక్ట్ అని కర్ణాటక ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు కలిసికట్టుగా సెంట్రల్ వాటర్ కమిషన్ యొక్క ఆధి ఆధిపత్యంలో జరిగేటటువంటి ప్రాజెక్టు దీన్ని చర్చించి సాధ్యమంత తొందరగా దాన్ని పూర్తి చేసి ఆ నీటిని నిల్వ చేసుకోవటం అనేది అవసరం కాబట్టి దానికి కావాల్సిన ఏర్పాటు చేయడం మంచి తప్ప జగన్మోహన్ రెడ్డి గారి మీద నెట్టేసేటువంటి కార్యక్రమం చేయడం చాలా దురదృష్టకరమని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం ఓకే రైట్